దాన్నే మననం చేస్తూ ఉండాలి, అంతేగాని ఊరికే.
మననం అంటే అంటిపెట్టుకుని ఉండాలి కదా! ఏదో ఒక అప్పుడు పరంపదం అనేటువంటిది గురువుగారు మనకిచ్చినటువంటి అద్భుతమైనటువంటి ఉపదేశము.
అవును.
ఇప్పుడు మాటలకొచ్చి మనం మాట్లాడుకోవాలంటే ఈ కలియుగములో, ఈ ఈ శతాబ్దములో, ఈ ఇరవయో శతాబ్దంలో ఇప్పుడు మనకి అందుబాటులోకి వచ్చినటువంటి భగవత్ వాణి ఉపదేశంగా వచ్చింది ఏంటంటే పరంపదమే.
పరంపదం.
ఆ పరంపదం అని పేరు పెట్టామన్నమాట ఆ పన్నెండు వాక్యాలకి.
ఓకే.
అది మీరు అనడం కాదు, అనుకోవడం కాదు, సదా వింటూ ఉండండి సరిపోతుంది అని గురువాక్యము. దాన్ని వింటే చాలు మనం ఏది పొందాలి ఏది అనేది దానికదే జరుగుతుందండి. వింటూ ఉంటే చాలండి, ఇంకంతకు మించి చేయవలసింది ఏం లేదు. ఆ వింటూ ఉండడం అనేది సాధన అనుకోండి, వినడం పూర్తవడం సిద్ధి.
అబ్బా, ఇంత మధ్యలో ఇది మనసు వస్తుంది కదండి.
రానివ్వండి, కుదిరినప్పుడే వినండి, ఎప్పుడు కుదిరితే అప్పుడు వినండి.
అంటే ఇదివరకు తెలియకపోతే
ఇప్పుడు ఈ మనస్సు వస్తుంది కదా, వినడంలో వినడము పూర్తవడంలో ఈ మాటలు మాట్లాడలేరు మళ్ళా మీరు.
వినడంలో
ఆ పరంపదం వింటూ ఉంటే ఆ వినడము పూర్తవుతుంది ఏదో ఒక సమయానికి. అప్పుడు మధ్యలో మనసు వస్తుంది కదా అని అనరు, ఎందుకంటే మనసు వస్తుంది, మీరు గమనించేవారుగా ఉంటారు, ఇది మీ గమ మీ మాయాతత్వమే మనసుగా ఉందని మీరు గుర్తిస్తారు.
మాయాతత్వమే
అంతే కదా, మనసు అంటే మాయలో భాగము కదా. మీరు మీరు గుర్తించేవారుగా ఉంటారు, ఇది గుర్తింపబడేదిగా ఉంటుంది. ఇప్పుడు కూడా గుర్తించేవారిగానే ఉన్నారు, ఆ విషయం మరిచి మాట్లాడుతున్నారు.
మరిచి అయితే నేను అదే చెప్పబోతున్నాను. మీరు అన్నారు గురువుగారు చెప్పింది ఒకే వాక్యం పట్టుకోవాలంటే మీరు ఏమన్నారంటే అది రోహిణిగా మీరు గుర్తిస్తున్నారు, రోహిణి కాదు, రోహిణి లోపల ఉన్న చైతన్యమే మీరు మర్చిపోయి ఇది అనుకుంటున్నారు.
అవును,
మీరు ఎప్పుడూ కానీ చైతన్యంగానే గుర్తింపబడాలి అన్నారు.
అవును, అంటే చైతన్యం అంటే ఆ చైతన్యమే కదా ఇప్పుడు మాట్లాడేదిగా ఉంది, అదే మాట్లాడుతుంది. ఉపాధి ద్వారా మాట్లాడుతుంది కాబట్టి ఉపాధి మీరని అనుకుంటున్నారు.
ఉపాధి మర్చిపోతున్నారు
ఉపాధి అనేది దానికి ఆ చైతన్యానికి ద్వారా అనమాట అండి ఇది ఆ ద్వారా.
ద్వారం. ఇది నాకు మరణం అవుతుంది. ఇదివరకు ఎన్నో వాక్యాలు విన్నాను, కానీ దీని ద్వారానే మీరు మాట్లాడుతున్నారు అనేది అదే మరణం అవుతుంది.
అవును,
నాకు ఇది ఒక్కటి బాగా నచ్చింది, ఇదే మరణం ఇట్లా అదే దానికి అదే గుర్తొస్తుంది.
అవును, అవును. అది పరంపద వినడం వల్ల అవుతుందంటే ఇది ఫిలప్ అవుతుంది. ద్వారా అనేది సహజ లక్షణంగా మారుకుంటుంది అనమాట.
అది సహజ లక్ష్యం.
ఇది ద్వారా మాత్రమే.
దీని ద్వారా మీరు చెప్పింది చాలా బాగా నాటుకుపోయింది. ఆహా, అయితే నేను ఈ దేహాన్ని కాదు, దీని ద్వారా నేను కర్మలు చేయడం అయినా ఏదైనా దీని ఇది ఉపాధి అంతే, ఉపాధి నేను కాదని
ఉపాధి ద్వారా. అవును, ఉపాధి ద్వారా జరుగుతున్నాయి. జరగడానికి కారణం మీరుంటేనే, లేకపోతే ఉపాధి చేయలేదు కదా దాని అంతట అది.
అది జడం అయిపోతుంది.
అది జడమైపోతుంది. అయితే ఇక్కడ ఒక గుర్తించవలసిన విషయం ఒకటి ఉంది. మీరు చైతన్యము, ఇది జడము, మధ్యలో దూరి రెండింటిని కలిపి నేను చేస్తున్నానని ఒకటి ఉంటుంది కదా, దానికి అహంకారం అని పేరు.
చెప్
దానికే మిథ్యా నేను అహంకారం అని ఇత్యాది పేర్లు పెట్టారు. ఆ ముడి పెట్టకుండా ఉంటే చాలు, ఇది ద్వారాన్ని గుర్తింస్తే సరిపోతుంది, అయిపోయింది.
ఇప్పుడు అదే అదే అహంకారానికి ఇంకా తావు ఉండదు అక్కడ,
ఎందుకు తావుండదంటే నేను చేస్తున్నానని అనరుగా అప్పుడు. ఎప్పుడైతే దీన్ని ఎప్పుడైతే ఇది ద్వారాగా మీరు గుర్తించేసారో అక్కడ అక్కడ అహంకారం పడిపోయింది అనమాట అండి.
కర్తృత్వం లేదు.
అవకాశం ఇవ్వలేదు మీరు. ఇది ద్వారాన్ని గుర్తించకపోతే నేను చేస్తున్నాను, నేను వింటున్నాను, నేను మాట్లాడుతున్నానని అనవలసి వస్తుంది.
ఇదొక్కటి బాగా
కానీ ఇప్పుడు ఇది ద్వారా ఇది ద్వారా జరుగుతుంది, దీని ద్వారా
దీని ద్వారా చేస్తున్నా ద్వారా దీని ద్వారా అనేది బాగా మనకు ఇదొక్కటి పట్టుకుంటే ఇంకా నేను అనే అహంకారం ఉండదు ఇక్కడ.
చాలు, సరిపోతుంది. అవును, దాని అంతటి అదే పలాయనం చితికిస్తుంది.
అబ్బా, ఇంతకంటే ఇంకేం కావాలండి. చాలా సంతోషం గురుగారు, మీ పాదాభివందనం. అయితే దాన్ని వింటూ వింటూ ఉండమంటారు అంతే కదా.
అంతే, చాలండి.
చాలు చాలు, మీ పాదాభివందనం గురుగారు, నమస్కారం.
నమస్కారం.